Karimnagar corporation పరిధిలోని అలుగునూరు 8వ డివిజన్లో శ్రీ శివ పంచాయతన నూతన ఆలయ నిర్మాణ పనులకు నేడు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పూజలు నిర్వహించారు. శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయానికి భక్తులు సహకరించాలని కోరారు. ఆలయ నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేస్తామని చెప్పారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ నిర్వాహకులు, సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ భక్తాంజనేయ ఆలయం ఆవరణ లోపల శివ పంచాయతనము ఒకటి గుడి కొత్తగా నిర్మాణం చేపట్టినాము. ఇది గ్రామస్తులు, డివిజన్ ప్రజల అందరి సహకారం ఉన్నది. దీనికి మేము పోయిన ప్రతి దగ్గర అందరు స్పందించి మాకు చందాల రూపకంగా డబ్బులు కూడా ఇస్తారు. దీన్ని పూర్తి కావాలని కోరుకుంటున్నాము.
సమస్త అలుగునూరు గ్రామ ప్రజలకు హృదయపూర్వక నమస్కారములు. శ్రీ భక్తాంజనేయ స్వామి ఆలయ కమిటీ తరపున ఈరోజు భక్తాంజనేయ స్వామి ఆలయ ప్రాంగణమునందు నూతనముగా శ్రీ శివ పంచాయతన ఆలయ నిర్మాణము పనులు మొదలైనవి. కావున దానికి అందరూ కూడా ఈరోజు ఆహ్వానించినందుకు, ఆహ్వానం మేరకు సకాలంలో వచ్చి సహాయం చేసి సహకరించినందుకు వారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదము కమిటీ తరపున, అలాగే నా తరపున కూడా. అలుగునూరు గ్రామ ప్రజలు కూడా ఇప్పటి వరకు మంచి స్పందన వచ్చింది. ఈ ఆలయం నిర్మాణం గురించి చందాల రూపకంగా ఇవ్వడం జరిగింది. ఇక ముందు కూడా చందాల రూపకంగా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.